ఇదిగోండి, ఈరోజు మనం వచ్చేసి మనం ఇప్పుడు ఇక్కడ చైనీస్ వాళ్ళ హైడౌట్ అన్నమాట. అంటే వార్ టైంలో వాళ్ళు ఎలా హైడౌట్ చేశారు, వాళ్ళు ఎలా దాక్కునే వాళ్ళు, జపనీస్ వాళ్ళు వాళ్ళు ఓడించడానికి గల ఒకే ఒక కారణం ఇది మాట. మన ఇండియాలో అనేవాళ్ళం కానీ గొరిల్లా వార్ఫేర్ అలాగా అలా కూడా వీళ్ళకి కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అవేంటో లోపల చూద్దాం రండి.
ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నానండి. ఇదిగోండి బైదు మ్యాప్ నేను వాడేది. ఇప్పుడు ఆ మ్యాప్లో సెట్ చేసాం అన్నమాట. సెట్ చేసిన తర్వాత మనకు వచ్చింది ఏంటంటే ఇప్పుడు అదే ఎక్స్ట్రా సర్వీసులు ఏమైనా కావాలని అడుగుతారు. సో మనకి ఆ ఎక్స్ట్రా సర్వీసులు ఏం అవసరం లేదు, క్లోజ్ చేస్తే డైరెక్ట్గా వెళ్తాం అన్నమాట. వాళ్ళు చెప్పేది 1 hour 9 minutes, కానీ మనకి మ్యాక్సిమం అక్కడ రీచ్ అవ్వడానికి 1 hour 30 minutes ఈజీగా పట్టేద్దండి. ఎందుకంటే మధ్యలో ఏమైనా ట్రాఫిక్ జామ్స్ ఉంటే ఇంకా ఎంత టైం పడుతుందో తెలియదు, చాలా దూరం కాబట్టి. మా ఇల్లు వచ్చేసి ఇక్కడ మాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం మన జర్నీ. ఇంకా అలాగ మెల్లగా వెళ్ళాలి ఇంకా జర్నీతో. చూడండి, అగో ఎల్లో కలర్లో ఉంది చూడండి, అక్కడ నుంచి కొంచెం ట్రాఫిక్ జామ్ ఉంటుంది అన్నమాట. అక్కడ కొంచెం టైం పట్టేస్తుంది. సో మన 1 hour 30 minutes జర్నీలో మీరే చూడండి, ఇంకా ఇక్కడ రీచ్ అవ్వాలి. ఇది మన డెస్టినేషన్. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇక్కడ రీచ్ అయిపోయాం. ఇప్పుడు చూద్దామండి లోపల ఎలా ఉంటుందో ఏంటో సిచ్యువేషన్. ఈ టర్నల్ అయితే పూర్తిగా అయితే ఎక్స్ప్లోర్ చేయలేదు అన్నమాట. అదిగోండి మనకి ఎక్స్ప్లోర్ చేసినంత వరకు బంకర్స్ అవన్నీ ఇవన్నీ ప్రస్తుతానికి అయితే ఎక్స్ప్లోర్ అయినాయి. ఇంకా లోపల చాలా వరకు ఉంటాయంట, అవన్నీ ఎక్స్ప్లోర్ కాలేదంట. సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇక్కడ అన్నీ చూద్దాం. కానీ కొన్ని విషయాలు ఏంటి తెలిసాయంటే ఇక్కడ నాకు లోపల వాళ్ళకి కొంతమంది సమాధులు అలాగే ఉంచేశారంట. సో అది ఎంతవరకు నిజం అనేది చాలామంది చెప్పట్లేదు. కొంతమంది చెప్తున్నారు, కానీ కొంతమంది అన్నారు అదంతా జస్ట్ బూటకమే, లోపల ఏ సమాధులు లేవు అని చెప్పేసి చెప్తున్నారు. చూద్దారండి. ఇదిగోండి వీళ్ళు వచ్చేసి జపనీస్ సోల్జర్స్ అన్నమాట. ఆ టైంలో వీళ్ళు ఫైట్ చేసేటప్పుడు వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి ఆ బంకర్స్ అన్నమాట. బంకర్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడేవి. లోపలికి వెళ్ళకపోయేవారు అసలు. ఆ టైంలో కట్టిన బంకర్స్ అన్నమాట. ఇందులో ఏమి మార్పులు చేర్పులు ఏమి లేవండి. ఇదివరకు ఎలా ఉందో అలాగ ఉందన్నమాట. అది మెయిన్ బంకర్. అందులో ఒక ట్రైన్లో వెళ్ళాలి. ఈ లోపలికి ట్రైన్ ఎలా వచ్చింది అనుకుంటారను, అదొక చిన్న ట్రైన్ అండి, లోపల తీసుకెళ్తాడు అది. అది దానికి వెళ్ళాలంటే టికెట్లు దొరకాలి. లక్కీగా మేము వచ్చాం, మాకు టికెట్లు దొరికేసాయి. నార్మల్గా అయితే టికెట్లు దొరకడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే చిన్న ట్రైన్ అన్నమాట, ఇన్నిసార్లే తిరుగుతుంది, అది రోజుకి ఇన్నిసార్లు ఉంటుంది, అన్నిసార్లు మాత్రమే తిరుగుద్ది. కానీ యువతలేపు అయితే మనం నడకతో వెళ్ళేది మాట. ఇక్కడ ఎంత లోపలికి ఉంటుందంటే వాళ్ళు చెప్పింది 2 గంటలు నడిచినా మనం లోపల నడపడం కంప్లీట్గా అవగొట్టలేం అన్నమాట. అంత పొడవు ఉంటుంది. ఆ చిన్న సొరంగాల్లో ఉన్న ఏంటో తెలియట్లేదు. కాసేపు ఆగిన తర్వాత మా ఫ్రెండ్ అడుగుతాను, అడిగి ఆ సొరంగాలు ఏంటో తెలుసుకుందాం. ఇదిగోండి, ఇదివరకు వాళ్ళ ట్రెజర్ మాట. అంటే వాళ్ళు ఇదివరకు ఏమేమి దాచిపెట్టుకున్నారు అది ఇది అని చెప్పేసి. వీళ్ళ పైన రెడ్ కలర్ పెయింట్ వేశారండి, కానీ ఇదివరకు వాళ్ళు కూడా రెడ్ కలర్తో రాసినవంట అవన్నీ. అవి ఏంటంటే కవిత్వాలు అన్నమాట. చైనాలో ఏంటంటే స్పెషల్ కవిత్వం. ఏది చేసినా అంటే ఇంకొకరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే కవిత్వంలోనే చెప్పేవారు అన్నమాట. అంటే ఒక సీక్రెట్ భాష ఉంటుంది చూడండి, అలాగే కవిత్వం అన్నమాట.
వేరే వాళ్ళకి అర్థం కాదు, వీళ్ళకి మాత్రం అర్థం అవుద్ది. పాటల ద్వారా చెప్తారు, ఎందుకంటే వేరే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు ఏదో పాటలు పాడుకుంటున్నారు అనుకుంటారు, కాకపోతే పాటలు పాడే వాళ్ళే స్పైస్ మాట. ఇది ఎందుకు మూస్తారో అర్థం అవుతలేదండి. ఈ స్వరంగాలే కానీ ఎందుకు మూస్తారో తెలియట్లేదు. కాసేపు ఆగి అడిగితే తెలుస్తుంది, అవతల ఉన్నారు వాళ్ళు. కానీ చూద్దారండి ఇంకా లోపల ఏమేమి ఉంటాయో. వాళ్ళు చెప్పింది ఏంటంటే రెండు గంటలు నడిస్తే కానీ అవదంటాం, కానీ అంతసేపు మనం నడవం, ఎందుకంటే ఇవి స్వరంగాలు అంటే ఇలాగే ఉంటాయి కదండి ఎంతసేపు నడిచినా. సో మనం ఏంటంటే మ్యాక్సిమం వెళ్ళ మెయిన్ మెయిన్ ప్లేసెస్కి వెళ్దాం. వెళ్ళి అక్కడ టర్నల్స్ ఇంకా లోపల లోపల ఏం ఉంటాయి, వాళ్ళు ఉండడానికి ఎలా ఉండేవారని చెప్తారన్నమాట. అంటే ఇక్కడ ఈ టర్నల్ నుంచి బయట ఇప్పుడైతే కనిపిస్తుంది, అంటే లోపలికి వెళ్ళడానికి దారి ఉన్నట్టు. ఇదివరకు టైంలో ఇదిగోండి ఇలా మాట, ఇలాగ పాటలు పాడతా అలా చేసి వెనకాల బ్లాక్ కలర్ ఉన్నారు చూడండి, వాళ్ళు వచ్చేసి సోల్జర్స్ మాట. ఈ
ఇదిగోండి ఇవన్నీ వచ్చేసి ఇదివరకు లాంగ్ టైంలో దాక్కునేవారు అన్నమాట జనాలు ఇక్కడికి వచ్చేసి.
చల్ల చల్లగా ఉంది. కానీ ఒక విధంగా చెప్పాలంటే ఒక రకమైన నెగిటివ్ వైబ్స్ అయితే మాత్రం నాకు పక్కా వస్తుంది, అది మాత్రం నిజమండి. ఏంటంటే ఈ ప్లేస్ అంతా చూస్తాకి చాలా విచిత్రంగా ఉంది. ఇదిగో కొన్ని సమాధులు అండి, వాళ్ళు చనిపోయారు చూడండి, మెయిన్ మెయిన్ కర్నల్స్ వాళ్ళ సమాధులు అన్నమాట. కానీ వాళ్ళు చెప్పింది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు ప్రస్తుతానికి. అంటే లోపల సమాధులు ఉన్నాయా నిజంగా? అదిగోండి అవే సమాధులు. అయితే నేను ఉన్నాయండోయ్, అది చూడాలి అసలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. అప్పుడు ఆ వరల్డ్ వార్లో వాడిన ఏరోప్లైన్స్ ఇవన్నీ చూపిస్తున్నారు చూడండి ఒక్కొక్కటి. ఇంకా చాలామంది వచ్చేవాళ్ళు వస్తానే ఉన్నారు. అంటే ఇదివరకు ఇది బయట నుంచి కనిపిస్తా ఒక కొండలా ఉంటుందన్నమాట. అంటే కొండ మూసేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. అయితే లోపల రావడం అనేది ఇంపాసిబుల్, ఎవరికి తెలియదు. కరెక్ట్ అయిన నావిగేషన్ లేకపోతే లోపల తిరుగుతూనే ఉంటారంట జనాలు. అసలు ఏ గదిలో ఎవరుంటారు, ఏ గదిలో ట్రాప్స్ ఉంటాయి అంటే ఎవరన్నా బయట నుంచి ఎవరన్నా తలుపు తీసుకొస్తారనుకోండి, లోపల ట్రాప్స్ మాట. ఎలాగంటే కరెక్ట్గా వెళ్ళాలి, లేదంటే ట్రాప్లో పడిపోతారు ఈజీగా. చూసారా యువతలేపో లెఫ్ట్ రైట్ అవి ఇవేంటంటే ఇంకా ఎక్స్ప్లోర్ చేయని బంకర్స్ మాట. ఇవి ఎక్స్ప్లోర్ చేయలేదు ఇవి. ఇంకా చూడండి ఎంత పొడుగుందో చూడండి, అది బాబోయ్, అది కంటి చూపు మేరకలేదు అంత ఉంది అది. యువతలేపు కూడా దేవుడా, ఇంకా యువతలేపు ఒక చిన్న ప్రిజన్ ఉందండోయ్, చూద్దాం రండి ఏమున్నాయి ఇక్కడ. దేవుడా బాబోయ్, నిజంగా చెప్తున్నానండి ఎంత నెగిటివ్ వైబ్స్ వస్తున్నాయంటే ఇక్కడికి వచ్చాక. ఇక్కడే ఉండేవాళ్ళు మాట వీళ్ళందరూ. దేవుడా అసలు ఏం కనబట్టలేదు దేవుడా, మనం బయటికి వెళ్ళిపోతానండి, ఏదో తేడా తేడాగా ఉంది ఇక్కడంతా. చూసారా ఇంకా అది లోపలికైతే ఇంకా ఓపెన్ చేయలేదు మాట, చాలా పొడవును ఉంది ఇంకా లోపల, అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే మనకి ప్రస్తుతానికి టికెట్ దొరికింది, ఇప్పుడు మనం ట్రైన్ అయితే ఎక్కుతున్నాం. నాకు ఇప్పుడే వాళ్ళ దగ్గర నుంచి అందిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ కింద మూసేసి ఉన్నాయి చూడండి కొన్ని చోట్ల సమాధులు అంటండి అవి, అంటే అలాగే వదిలేశారంట. ఈ దరిద్రుడు అది ముందే ఎప్పుడు నేను లోపలికి వచ్చేవాడు కదా అసలు. ఇప్పుడు మనం ట్రైన్ గురించి వెయిటింగ్ మాట, ఎన్నిసార్లు మాత్రమే తిరుగుతుంది. అదిగో ట్రైన్ వచ్చేసింది.
ఇప్పుడు ఆ ట్రైన్ ఎక్కేసి మనం స్టార్ట్ అవుతాం ఇంకా. ఇదిగోండి ఇప్పుడు మన ట్రైన్ స్టార్ట్ అవుతుంది. జనాలు మా ఫ్రెండ్స్ అందరూ కూర్చున్నారు అక్కడ, సరిపోయారు, వాళ్ళ అమ్మాయిలే ఎక్కువ. ఇదిగోండి ఇందులో ఇలాగ దాక్కుని చేసేవారు అన్నమాట బయటికి యుద్ధం ఆ బంకర్ నుంచి. అది చాలామందిని చంపారంట ఇలాగ ఈ బంకర్ నుంచి. ఈ బంకర్ వల్లే చాలా వరకు విజయాలు వచ్చాయంట వీళ్ళకి. అది చూడటానికి బయట నుంచి కొండలా ఉంటుంది, లోపలైతే సొరంగాలు సొరంగాలు ఉంటాయి. ఒకవేళ ఎవరన్నా తెలుసుకుని సొరంగాల్లోకి వచ్చినా అది లోపల కనుక్కోలేరు ఎవరు ఎక్కడ ఉంటారని చెప్పేసి. చూసారా మొత్తానికి అదిగోండి ఎంత పొడుగు ఉందో అసలు. ఇది ఇప్పుడు ట్రైన్లో వెళ్తున్నాం అన్నమాట.
I think it's going to start now.
ట్రైన్లో వెళ్తానికి కూడా ఆల్మోస్ట్ ఎంత 45 మినిట్స్ పడుతుందంట. చూద్దామండి 45 మినిట్స్ ట్రావెలింగ్ ఎలా చేయాలో అసలు.
This also fine.
అంటే అంతసేపు అయితే మీకు చూపించలేనులేండి, బోరింగ్ కొట్టేద్ది మీకు. ఇప్పుడేమో ప్లేసులు మారుతున్నారు కొంతమంది. ఏంటంటే ఇక్కడ స్పీడ్గా వెళ్ళిపోద్దాం అనుకున్నాను, చాలా మెల్లగా వెళ్ళొద్దంట, అలా చూసుకుంటూ వెళ్ళొచ్చంట. చూడండి ఇదిగోండి స్టార్ట్ అయింది ట్రైన్. వీళ్ళు కూడా వీడియోలు తీస్తున్నారు చూడండి ఎదురుగుండా. ఇవన్నీ అదిగో పక్కన పలకలు ఉన్నాయి చూడండి. అట్లా ఇవన్నీ ఏంటంటే అలా కొన్ని కొన్ని సమాధులు అంట, కొన్ని అలా వదిలేశారంట. ఇదిగోండి అక్కడ మెయిన్ వెపన్స్ అన్నీ ఉంటాయి, కింద మనం దిక్కకూడదండి. ఆ విషయం వాళ్ళు ముందే చెప్పేశారు. ఇక్కడ ఏ వస్తువుని మనం ముట్టుకోకూడదు, ముట్టుకున్నామా మన అరెస్ట్ చేస్తారంట, వాళ్ళు ముందే చెప్పేశారు. 3 years prison అంటండి. ఎవడన్నా లోపలికి వచ్చి ఏదన్నా వస్తువుని ముట్టుకున్నాడా 3 years prison అంట. అసలు దేవుడా, అసలు ఏముంటాయి ఏంటో కూడా తెలియదు. ఏదో ఒక మ్యూజియం టైప్ మాట ఇది పెట్టేశారు. ఇలాంటివి మన ఇండియాలో ఖచ్చితంగా ఉండే ఉంటాయండి. అంత ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు వీళ్ళందరూ వాళ్ళ మన స్వతంత్ర సమరయోధులు అందరూ ఇలాగే దాక్కుని దాక్కుని చేశారు కదా. అలాంటి మనం కూడా కనిపెట్టి బయటికి పెట్టగలిగితే ఎంత బాగుంటుందండి, మీరే చెప్పండి. ఎందుకంటే కొన్ని విషయాల్లో వీళ్ళని ఒక విధంగా మెచ్చుకోబుద్ధేస్తుంది. ఎందుకంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళు ఎలా పడ్డారు, వాళ్ళ శ్రమ ఎంత పడ్డారు, ఒక స్వాతంత్రం తీసుకురావడానికి ఎంత కష్టపడ్డారు, ఇవన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర. కానీ మన దగ్గర చెప్పుకోవడానికి ఏమి ఉండదు. ఆ మొన్న చావా మూవీ చూసి అబ్బా నాకైతే కళ్ళంటే నీళ్ళు ఆగలేదండి నిజంగా. ఇలాంటివన్నీ మనకు తెలియాలండి నిజంగా. వీళ్ళు చూడండి వాళ్ళ కల్చర్ని ఎంత బాగా ఎంత బాగా ఉంటారో వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మన ఇండియాలో ఉన్న చాలామంది ఇండియానే ఏదో రకరకాలుగా మాట్లాడతారు. కానీ ఇక్కడ ఎవడన్నా వాళ్ళ కంట్రీని ఏమన్నా అన్నీ వాళ్ళు వాళ్ళు అనుకుంటాం నార్మలే, కానీ వాళ్ళ కంట్రీని ఎవడైనా ఏదన్నా అంటే అస్సలు ఒప్పుకోరండి. చాలా ఉంటుంది అసలు, మామూలుగా ఉండదు అసలు. మన ఇండియాలో ఉన్న వాక్ స్వాతంత్రం ఇక్కడ ఉండదు అంటారు, కానీ ఈ విషయంలో ఉండకూడదండి స్వాతంత్రం నిజంగా. ఇది చూసారా, ఇది మాట బంకర్స్, ఇట్లో వెళ్తాం మాట. అవి బాబోయ్ కొన్ని చాలా భయంకరంగా ఉన్నాయండి దృశ్యాలు. ఇది చూపించలేకపోయాను, కాసేపు ఆపాడు. లోపలికి వెళ్ళడానికి ధైర్యం నాకు లేదు, ఎందుకంటే లోపల కొన్ని డెడ్ బాడీస్ ఉన్నాయంట, అలాగే ప్రిజర్వ్ చేశారంట. నాకు చూసే ఓపిక లేదు, నేను దాన్ని ఇప్పుడు ఫోటోలు తీసే అసలు ధైర్యం కూడా లేదు. సో మెల్లగా అలాగే వెళ్తున్నాం పొలం. చూసారుగా మెల్లగా వెళ్తుంది కారు.
సమ్మగా. కానీ లోపలికి వెళ్ళే కొలది కోల్డ్ పెరిగింది. నాకు అర్థం కాలే ఏంటిది వెళ్ళే కొలది కోల్డ్ వస్తుంది అని చెప్పేసి ఆలోచిస్తే అప్పుడు అర్థమైంది సీన్ ఏంటంటే మేము డీప్గా వెళ్తున్నాం అన్నమాట లోపలికి. అంటే ఇది స్ట్రైట్గా లేదండి, లోపలికి ఎలా అంటే మెల్లగా లోపలికి టిల్ట్ అయి ఉంది. సో అది ఇప్పుడు చూస్తే మీకు అర్థమవుతుందేమో కదండి, లోపలికి టిల్ట్ అయి ఉంది అంటే చిన్నగా లోపలికి వెళ్తున్నాం, ఇంకా డీప్గా వెళ్తుంది. సో లోపలికి వెళ్ళే కొలది ఏంటంటే కొంచెం పడుతున్నట్టు ఫీలింగ్, ఏదో ఆక్సిజన్ లేక ఉన్నట్టు ఫీలింగ్ కొంచెం కొంచెం అనిపిస్తుంది నాకైతే. మరి ఏమో నేను ఎనాక్స్ అలా ఫీల్ అవుతున్నానా లేకపోతే వాళ్ళకు కూడా అలా ఉందో తెలియదు, కానీ నేను మాత్రం అలా ఫీల్ అవుతున్నానండి. మీరు ఖచ్చితంగా వచ్చి చూడాల్సిన ప్లేస్ అండి ఇది నిజంగా. మన ఇండియాలో ఉన్న చాలామంది ఇలాంటి కోటలు ఇలాంటి వాటికి కూడా మనకు కూడా ఇలాగ పెట్టగలిగితే, వెళ్ళి చూడగలిగితే ఎంత బాగుంటుందండి. కామెంట్లు అయితే చెప్పండి మన ఇండియాలో ఇలాంటి ప్లేస్లు ఎక్కడ ఉన్నాయో ఇప్పుడు నిజంగా. ఎందుకంటే శివాజీ గురించి అంత వాళ్ళ గురించి నాకు తెలిసింది కూడా చాలా తక్కువ అండి బాబు, అసలు నిజంగా చెప్తున్నాను. కానీ ఇక్కడ ఏ చిన్న విషయం ఎవరికి ఏమన్నా ఏ ఫ్రీడమ్ ఫైటర్ గురించి అడిగినా మొత్తం అంతా తెలుస్తుంది వీళ్ళకి. అసలు ఫారినర్స్ గురించి అసలు ఎవరికి తెలియదండి, అంటే వీళ్ళకి ఎవరు తెలియని కూడా తెలియదు అసలు, అలా ఉంటుందన్నమాట. అంటే మా కల్చర్ మాది అంతే. కానీ ఇండియా నుంచి ఇక్కడ వచ్చిందంటే ఆ బోధి ధర్మ, అది తప్ప ఇంకేం ఉండదు వీళ్ళకి. ఇదిగోండి ఇంకా చిన్నగా అవుతుందండి ఇది వచ్చేసి. అదిగోండి లోపల ఉన్న డెడ్ బాడీ ఇలా ఉందండి. మీరే చెప్పండి అసలు, నేను దాని వీడియో తీయలేను, ఒక్క ఫోటో మాత్రం మీకు పెడుతున్నాను. డెడ్ బాడీ అయితే ఇలా ఉందండి, చాలా భయంకరమైన స్టేట్లో ఉంటాయి. నేను లోపలికి వెళ్ళలేదు, మా ఫ్రెండ్ అడిగాను, మా ఫ్రెండ్ పంపించాడు ఈ ఫోటో, నేను కూడా తీయలేదండి అది వాళ్ళు తీసిన ఫోటో. కానీ ఇదిగోండి చూసారు, ఇంకా ఇంకా వెళ్తుంది లోపలికి, అలాగ అలాగ వెళ్తానే ఉంది. ఎంత ఇప్పుడు చెప్తున్నానండి, ఖచ్చితంగా ఒక 20 నిమిషాలు అయిందండి. ఆ 20 నిమిషాల నుంచి వెళ్తానే ఉంది అది దాని నుంచి. ఒక విధంగా చెప్పాలంటే ఇలాంటి ప్లేసులు రావడం మంచిగానే ఉంటుంది, కానీ ఒక 10 మినిట్స్లో అయిపోయి ఉంటే బాగుండేదండి. ఈ మరీ ఎంత పొడవుగా గొట్టంలాగా అందులోకి వెళ్తుంటే ఏదో వస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, సడన్గా కరెంటు పోయిందనుకోండి లోపల పరిస్థితి ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి అసలు. వాడు కాసేపు లైట్ ఆపాడండి, నిజంగా చెప్తున్నాను, కాసేపు లైట్ ఆపాడు. మాకు ఇంకా తిరణాలు కనిపించాయండి నిజం చెప్పాలంటే, అసలు మామూలు విషయం కాదు అది. ఎందుకంటే ఆ డార్క్ పిచ్ డార్క్ బ్లాక్లో వాళ్ళు వచ్చేసి వీళ్ళు యుద్ధం చేసేవారు అన్నమాట. ఇప్పుడు చూడండి లైట్ ఆపుతాడంట, ఒక 3 సెకండ్స్లో ఒక 2 మినిట్స్ 3 మినిట్స్లో ఆపుతా అన్నాడు లైటు. వాడు లైట్ ఆపేటప్పుడు చూద్దాం, ఇదిగోండి ఇలా వెళ్తుందన్నమాట. ఒక్కసారిగా లైట్ ఆపుతాడనమాట. ఇప్పుడు ఆపుతా అంటున్నాడు, చూద్దారండి ఎలా ఉంటుందో లైట్ ఆపితే.
ఇప్పుడు మీరు చూసారు చూడండి, అలాగే పిచ్ బ్లాక్లో ఉంటుందన్నమాట. ఉంటే ఎవరన్నా జనాలు లోపలికి వచ్చినా ఎవరికెవరు కనిపించరన్నమాట. ఆ టైంలో కూడా వాళ్ళు వార్ చేసి వాళ్ళని చంపేసేవాళ్ళు అనమాట. సో అంతలా పనిచేసేది ఈ ఏరియా. లోపలికి వస్తే చూడండి, మీరు ఇప్పుడే మీరు ఎలా ఫీల్ అయ్యారో చెప్పండి కింద ఆ డార్కెస్ట్ పిచ్ బ్లాక్లో. ఏంటంటే చిన్న లైట్లకి కనిపించదండి. వీళ్ళు ఎన్నో లైట్లు వేస్తే కానీ ఇంతలా కనిపించింది అనమాట మనకు ప్రస్తుతానికి. కానీ వాళ్ళకి చిన్న లైట్లకి అస్సలు కనిపించదు. సో ఏంటంటే ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్తాం, ఎదరికి ఇంకా వెళ్ళాం. ఎదరికి వెళ్ళాలంటే ఆక్సిజన్ మాస్క్లు ఉండాలంట. సో అది మనకు లేదు. సో మనం ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం మళ్ళీ రివర్స్ అన్నమాట.
అంటే వచ్చిన దూరు కాదండి, వేరే ఇంకో కనెక్షన్, అందులోంచి బయటకు వెళ్తున్నాం మనం. దేవుడా, ఇలాంటి ఏరియాలకు రావాలంటే నిజంగా మామూలుగా ఉండదండి. ఎందుకంటే మీరే ఆలోచించండి, అంత డార్క్ బ్లాక్లో ఎవరైనా లోపలికి వచ్చారనుకోండి, వీళ్ళకి అందరికీ బాగా తెలిసిపోతాయి. అంటే వీళ్ళు ఏంటంటే శబ్ద తరంగాలు బట్టి వాళ్ళని అటాక్ చేసేవాళ్ళు అంట. సో వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయి. సో ఎవరన్నా శత్రువు అనేవాడు లోపలికి వస్తే మాత్రం మసే. ఇంకా ఈ పక్కన ఉన్న ఎమర్జెన్సీ ఎగ్జిట్స్ మాట, అందులోకి వెళ్ళి ఎక్కడికన్నా వెళ్ళిపోవచ్చు లోపలికి. కాకపోతే మనం లోపలికి వెళ్ళడానికైతే ఎలా ఉండదు. అయితే ఇలా ఉండేవారు అన్నమాట జనాలు. ఇలాగ వెళ్ళి లోపలికి ఇలా ఒక్కసారిగా అన్ని టన్ను టన్నుల సామాన్లు అన్నీ తీసుకుని వెళ్ళి, వంట సామాన్లు అన్నీ తీసుకెళ్ళి లోపలికి వెళ్ళేవారు. లోపలికి వెళ్ళి ఇంకా బయటకు వచ్చేవారు కాదు. సంవత్సరాల తరబడి లోపల ఉండేవారు అన్నమాట ఆ యుద్ధం గురించి. నిజంగా వాళ్ళ ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి వాళ్ళు ఇంతలాగా చేసి వీళ్ళు గౌరవించడాన్ని మీరు ఎలా భావిస్తున్నారో కింద కామెంట్లో ఖచ్చితంగా చెప్పండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ my channel. మళ్ళీ ఇలాంటి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్. జై హింద్.